హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో రెండు రకాల హెల్దీ దోశలు చూపిస్తున్నానండి. చాలా బాగుంటాయి. దోశలతో పాటు వీటితో కాంబినేషన్గా మంచి చట్నీలు కూడా చూపిస్తున్నాను. రెండు కూడా హెల్తీ దోశలు కాబట్టి తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఇక్కడ ముందుగా చూపించబోయే dosa వచ్చేసి కొబ్బరి dosa అండి. కొబ్బరితో చేసుకునే ఈ dosa చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి రుచి చూసి అస్సలు వదిలిపెట్టరు. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు ఉప్మా రవ్వ తీసుకుంటున్నానండి. ఉప్మా రవ్వ అంటే సూజీ రవ్వ అంటారు కదా, అది ఒక కప్పు తీసుకోవాలి. అలాగే దాంట్లోకి సరిపడా నీళ్లు పోసుకొని రవ్వని ఒకసారి కలిపేసుకోవాలి. ఎక్కడ ఉండలనేది లేకుండా వాటర్లో కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా వాటర్ ఎక్కువ పోయొద్దండి, కొంచెం పోసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కలుపుకున్నాక ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. పక్కన పెట్టేసుకుందాము. 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, రవ్వ అనేది వాటర్ని అబ్జర్వ్ చేసుకుంటుంది కదా, చేసుకొని ఈ విధంగా గట్టిగా అవుతుందన్నమాట. ఒకసారి అంతా బాగా కలిపేసుకున్నాక మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు తీసుకున్నాను. పచ్చి కొబ్బరి ముక్కలు అయితేనే టేస్ట్ బాగుంటుందండి. వీలైతే పచ్చి కొబ్బరి ముక్కలతోనే చేసుకోండి. ఇప్పుడు ఈ ముక్కలన్నీ దీంట్లో కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకున్నాక నెక్స్ట్ ఒక మిక్సర్ జార్ తీసుకోవాలి. తీసుకొని దాంట్లోకి ఇప్పుడు మనం కొబ్బరి ముక్కలు రవ్వ కలిపి పెట్టుకున్నాం కదా, అది వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసేసుకోవాలి. మీరు కావాలంటే ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే కొంచెం కొంచెంగా వేసుకోండి, మరీ ఎక్కువ వేయొద్దు, ఎందుకంటే మెత్తగా రావాలి కాబట్టి. నీళ్ళు కూడా ఎక్కువ పోసుకోవద్దండి, కొంచెం పోసుకొని చూడండి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వీలైనంత మెత్తగా మనం dosa పిండిని ఎలా అయితే గ్రైండ్ చేసుకుంటామో అలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలి. కన్సిస్టెన్సీ కూడా ఈ విధంగా ఉండాలండి, మరీ లూజ్గా ఉండదు, అలా అని మరీ గట్టిగా ఉండదు. మన dosa పిండి బ్యాటర్ ఎలా ఉంటుందో ఆ విధంగా ఉండాలన్నమాట. ఇప్పుడు బ్యాటర్ కూడా మనకు రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ దీని కాంబినేషన్లో ఒక టేస్టీ చట్నీ చూపిస్తున్నానండి, చాలా బాగుంటుంది. ఈ రెండు కాంబినేషన్ అయితే చాలా రుచిగా ఉంటాయి. స్టవ్ పైన ఒక వెడల్పాటి ప్యాన్ పెట్టుకొని ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి వేసుకోండి. నేను ఇలా కట్ చేసుకొని వేసుకున్నానండి, మీరు డైరెక్ట్ అయినా వేసుకోవచ్చు. ఇవి కొంచెం వేగినాక నెక్స్ట్ దీంట్లోకి ఉల్లిపాయలు, టమాటాలు, ఒక ఉల్లిపాయ ఒక టమాటా కట్ చేసుకున్నాను. వాటిని పెద్ద పెద్దగా అయినా కట్ చేసుకోవచ్చు, మనం ఎలాగో గ్రైండ్ చేసుకుంటాం కాబట్టి. వీటన్నిటిని కలిసేలాగా కలుపుకోవాలి. ఈ టమాటా ఉల్లిపాయ అనేది కొంచెం సాఫ్ట్గా అయితే సరిపోతుంది, మరీ మెత్తగా ఉడకని అవసరం లేదు. అలాగే ఒక చిన్న అల్లం ముక్కను వేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి కొబ్బరి ముక్కలు కొన్ని వేసుకోవాలండి, ఎక్కువ వేయొద్దు. ఒక 2 టేబుల్ స్పూన్లన్నీ వేసుకోవాలి. అలాగే కొంచెం చింతపండు వేసుకోవాలి, కొద్దిగా చింతపండు కూడా ఎక్కువ వేసుకోవద్దు.
నెక్స్ట్ కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఇప్పుడు వీటన్నిటిని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ కొంచెం సాఫ్ట్గా అయ్యే వరకు ఉడికించుకోవాలి. మనకు ఉల్లిపాయ టమాటా అనేది తెలిసిపోతుందండి కుక్ అయిందా లేదా అని. లైట్గా కలర్ కూడా చేంజ్ అవుతుందన్నమాట. అలాగే ఈ చట్నీ కేవలం దీనికే కాదండి, ఇడ్లీ dosa దేనికైనా చాలా బాగుంటుంది. చేసుకోవడం మాత్రం చాలా సింపుల్ అనమాట, ఎక్కువ ప్రాసెస్ ఉండదు కాబట్టి చేసుకోవడం చాలా ఈజీగా అయిపోతుంది. చూడండి, ఈ విధంగా ఫ్రై అయితే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని పక్కన పెట్టుకొని కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇలా చల్లారినాక ఒక మిక్సర్ జార్ తీసుకొని దాంట్లోకి మిశ్రమం అంతా వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్నాక రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నేను ఇక్కడ పచ్చిమిర్చి వేసాను కాబట్టి కలర్ అనేది ఈ విధంగా ఉందండి. మీరు ఒకవేళ రెడ్ కారం ఎండు మిరపకాయలు వేసుకున్నారనుకోండి, అప్పుడు కలర్ అనేది రెడ్గా ఉంటుంది. నేను ఇక్కడ పచ్చిమిర్చితో చేశాను కాబట్టి ఈ విధంగా ఉంది. దీనికి కావాలంటే పోపు పెట్టుకోవచ్చు, లేదంటే అలానే తిన్నా కూడా బాగుంటుంది. నేనైతే జస్ట్ ఒక టీ స్పూన్ ఆయిల్, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఒక ఎండుమిరపకాయ మాత్రం వేసి పోపు పెట్టేసుకొని కలుపుకుంటున్నాను. Simple and tasty chutney ready అయిపోయింది. చట్నీ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనము మిగతా ప్రాసెస్ చూద్దాము. ఇది మనం ఎక్కువ నానబెట్టిన అవసరం లేదండి, ఇది చేసుకున్న వెంటనే వేసేసుకోవచ్చు దోశను. ఇప్పుడు బ్యాటర్ రెడీగా ఉంది కదా. నెక్స్ట్ దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. ఉప్పు వేసుకుని ఒకసారి కలుపుకున్నాక మనం ఇక్కడ సోడా ఏది వేయట్లేదండి, ఓన్లీ ఒక ఈనో ప్యాకెట్ మాత్రం వేసుకుంటున్నాము. ఒక ప్యాకెట్ మొత్తం వేసుకుంటే సరిపోతుంది, ఈనో మాత్రమే వేసుకుంటున్నాము. దీంట్లో సోడా వేయొద్దండి, ఈనో మాత్రమే వేసుకోండి, అప్పుడే మీకు పర్ఫెక్ట్గా వస్తాయి. ఈనో వేసుకొని మనం వాటర్ కూడా వేయని అవసరం లేదు, ఎందుకంటే కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్గా ఉంది కాబట్టి ఈనో మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, మనం ఈనో వేయగానే పైన బబుల్స్ లాగా వచ్చేస్తుంది పిండి. ఇలా బాగా కలిపేసుకోవాలి. కలిసే వరకు కలుపుకున్నాక నెక్స్ట్ స్టవ్ పైన ఇవి వేసుకోవడానికి ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఉత్తప్పంలాగా వేసుకోవాలన్నమాట, మరి దోశలాగా కాదు. దోశలాగా వేసుకున్నా వస్తుంది, కానీ ఉత్తప్పం అనేది టేస్ట్ బాగుంటుందండి దీంట్లో. అందుకని దానికి ఒక డ్రాప్ ఆయిల్ వేసి ఉల్లిపాయతో ఇలా చేసుకున్నాక మనం దోశకి ఎలా చేస్తామో అలా ఒక గరిటెడు తీసుకొని ఈ విధంగా డ్రాప్ చేస్తే ఈజీగా అదే స్ప్రెడ్ అవుతుందన్నమాట. మనం వేసుకున్న ప్రతిసారి ఈ బ్యాటర్ని కలుపుకొని వేసుకోవాలండి, ఎందుకంటే మనం రవ్వ వేసాం కాబట్టి అడుగున ఉండిపోతుంది. వేసాక చూడండి, ఇలా తడి అంతా ఆరిపోయాక మీరు కావాలంటే దీనిపైన ఆయిల్ కూడా వేసుకోవచ్చు, ఆయిల్ అయినా నెయ్యి అయినా. నేనైతే ఏమీ వేయట్లేదండి, జస్ట్ అది పైన మొత్తం తడి అంతా ఆరినాక మన కింద కాలిందో లేదో అంటే ఈ విధంగా కలర్ వచ్చేస్తుంది. చూడండి, మీకు రెండో వైపు కూడా చూపిస్తున్నాను, ఈ విధంగా ఫ్రై అవుతుందన్నమాట. మనం రెండో వైపు కాల్చుకొని అవసరం లేదండి, జస్ట్ వన్ సైడ్ కాల్చుకుంటేనే సరిపోతుంది. ఇప్పుడు ఒకటి రెడీ అయిపోయిందిగా. నెక్స్ట్ ఇంకోటి వేసుకునే ముందు జస్ట్ ఉల్లిపాయను స్ప్రెడ్ చేస్తే సరిపోతుంది. వేసుకునే ప్రతిసారి మాత్రం బ్యాటర్ని కలపడం అస్సలు మర్చిపోవద్దండి.
ఇలా ఒక్కొక్కటిగా వేసేసుకుంటే ఇవి మరీ ఎక్కువ కూడా తినలేమండి. డైట్ చేసే వాళ్ళకైతే చాలా మంచి ఫుడ్ అని చెప్పొచ్చు. దీంట్లో వేరే ఏమీ కలపట్లే కాబట్టి హెల్దీ ఫుడ్ అని చెప్పొచ్చు. పచ్చి కొబ్బరి ఏదో ఒక రూపంలో తినాలి, హెల్త్కి మంచిది కాబట్టి ఇలా చేసుకొని ఒకసారి తినండి, చాలా బాగుంది. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చాయో, చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా. ఇంకెందుకండి ఆలస్యం, ఈసారి మీ ఇంట్లో పచ్చి కొబ్బరి ఉంటే వేస్ట్ చేయకుండా ఇలా చేయండి, ఇంట్లో అందరికీ నచ్చుతుంది. చేసుకోవడం కూడా చాలా సింపుల్గా అయిపోయింది కదా. టేస్ట్ అయితే చూస్తే అస్సలు వదిలిపెట్టరండి, డెఫినెట్గా ట్రై చేయండి. ఇప్పుడు మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి ప్రోటీన్ dosa అండి. ప్రోటీన్ అధికంగా ఉండే ఈ దోశను చాలా సింపుల్గా చేసుకోవచ్చు. కేవలం నైట్కి నానబెట్టేసుకొని పొద్దున చేసేసుకోవడమే, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది కూడా చాలా సింపుల్గా అయిపోతుంది కాబట్టి ఈసారి మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. మరి ముందుగా ఒక ప్లేట్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు రైస్ తీసుకుంటున్నాను. మీరు కావాలంటే బ్రౌన్ రైస్ అయినా తీసుకోవచ్చండి. నేను ఇవి రేషన్ బియ్యం తీసుకుంటున్నాను. దాంతో dosa చాలా బాగా వస్తుంది కాబట్టి. అలాగే అరకప్పు పెసర్లు తీసుకుంటున్నాను. మీ దగ్గర పెసర్లు లేకపోతే పెసరపప్పు అయినా తీసుకోవచ్చు. అరకప్పు శనగపప్పు తీసుకుంటున్నాను. అలాగే ఒక పావు కప్పు కందిపప్పు తీసుకుంటున్నాను. నెక్స్ట్ పావు కప్పు మినప్పప్పు. ఇలా ఇవి రెండు పావు కప్పు తీసుకొని అవి అరకప్పు, బియ్యం ఏమో ఒక కప్పు తీసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకుంటున్నాను. అలాగే ఒక 10 వరకు మెంతులు వేసుకోవాలి. ఎక్కువ అవసరం లేదండి, ఇంతే వేసుకుంటే సరిపోతుంది. చూడండి, అన్నీ హెల్త్కి సంబంధించినవే. అలాగే మనం ఇక్కడ పెసర్లు పొట్టుతో వేసుకుంటేనే హెల్త్కి చాలా మంచిది కాబట్టి ఒకసారి తప్పకుండా ఈ దోశను మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. అలాగే డైట్ చేసే వాళ్ళకి కూడా ఈ dosa అనేది చాలా బాగుంటుందండి. 2 తిన్నామంటే సరిపోతుంది, టైట్గా ఉంటుంది, మనం ఇంకా ఎక్కువ ఫుడ్ కూడా తీసుకోలేము. ఇప్పుడు వీటిని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. బియ్యంలో కొంచెం డస్ట్ ఉంటుంది కాబట్టి ఒక 2-3 సార్లు బాగా కడుక్కోవాలి వాటర్తో. వాటర్ 2-3 సార్లు కడిగేసుకున్నాక ఆ వాటర్ తీసేసి మళ్ళీ వాటిలోకి ఇప్పుడు మనము ఫ్రెష్ వాటర్ వేసుకోవాలి. వాటర్ని నిండుగానే పోసుకోవాలి, ఎందుకంటే అవి మనకు మార్నింగ్ వరకు ఉబ్బుతాయి కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువే లాగేస్తాయి కాబట్టి నిండుగా పోసుకొని నేనైతే ఇక్కడ ఓవర్ నైట్ పెట్టుకుంటున్నానండి. ఒక 6 నుంచి 8 గంటలన్నా నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ ఓవర్ నైట్ నానబెట్టుకొని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. మీరు ఒకవేళ ఈవినింగ్ చేసుకోవాలనుకుంటే మధ్యాహ్నం నానబెట్టుకోండి, మార్నింగ్ 12కి అలా నానబెట్టుకున్నా సరిపోతుంది. ఇప్పుడు వాటిని మళ్ళీ ఒకసారి శుభ్రంగా కడిగేసుకున్నాక ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి వేసేసుకోవాలి. మనం మరీ ఎక్కువ వేయొద్దండి, ఒక సగం వేసేసుకొని దాంట్లోకి చిన్న అల్లం ముక్కలు, అలాగే పచ్చిమిర్చి, మీరు తినే కారాన్ని బట్టి ఇవి కొంచెం కారం ఎక్కువ లేవు కాబట్టి నేను ఒక 10 వరకు వేస్తున్నాను. మీ దగ్గర కారం ఉన్నవైతే ఒక 2-3 వేసుకుంటే సరిపోతుంది. ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసుకున్నాక రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని కొంచెం వాటర్ పోసుకొని దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనకు dosa బ్యాటర్ ఏ విధంగా ఉంటుందో అలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక దీన్ని ఒక బౌల్లోకి పోసేసుకోవాలి. నెక్స్ట్ మిగిలిన పప్పును కూడా వేసేసుకోవాలి. దీంట్లోకి వేసుకొని వాటర్ పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని మళ్ళీ వేసేసుకోవాలి. దీంట్లో వేసుకొని ఇప్పుడు అంతా కలిసేలాగా ఒక గరిటెతో కలుపుకోవాలి. ఎందుకంటే మనం అల్లం అవి పచ్చిమిర్చి కూడా ముందు వేసాము, సెకండ్ టైం వేయలేదు కాబట్టి అన్నీ బాగా కలిసేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది మనం లాస్ట్లో చూసి కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక 30 నిమిషాలన్నా పక్కన పెట్టేసుకోవాలి. అంతలోపు మనము టేస్టీ చట్నీని ప్రిపేర్ చేసుకుందాం. మిక్సర్ జార్ తీసుకొని ఒక కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు, అరకప్పు వేయించుకున్న పల్లీలు, అరకప్పు పుట్నాల పప్పు, టేస్ట్కి సరిపడా పచ్చిమిర్చి, మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి వేసుకోండి. ఇలా తుంచుకొని వేసుకోవాలి, అలా అయితే తొందరగా నలుగుతాయి. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకొని దీంట్లో వాటర్ పోసుకొని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా నేను గ్రైండ్ చేశాక చూపిస్తున్నాను. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి వేసేసుకుందాం. ఇలా వేసుకొని దాంట్లో వాటర్ పోసుకొని కూడా కలిపేసుకున్నాక కన్సిస్టెన్సీని బట్టి వాటర్ యాడ్ చేసుకోండి. ఈ మాత్రం చిక్కగా ఉండాలండి, మరీ పల్చగా ఉండకూడదు చట్నీ. ఇప్పుడు దీనికి కావాలంటే తాలింపు పెట్టుకోవచ్చు, పెట్టుకోకపోయినా బాగానే ఉంటుంది. నేనైతే పెట్టానండి. ఆయిల్, జీలకర్ర, ఆవాలు, కొద్దిగా కరివేపాకు, అంతే, ఎక్కువ ఏం వేయలేదు. ఇలా పోపు పెట్టేసుకుంటే మనకు చట్నీ కూడా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు dosa ప్రిపేర్ చేసుకుందాము. దానికోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అది బాగా వేడయ్యాక ఒక టీ స్పూన్ ఆయిల్ వేసి ఇలా టిష్యూ పేపర్తో క్లీన్ చేసుకోవాలి. ఇలా మొత్తం రఫ్ చేసుకున్నాక నెక్స్ట్ మనము పిండిని ఎప్పుడు వేసుకున్నా ఇలా గరిటెతో ఒకసారి కింద నుంచి బాగా కలిపేసుకున్నాక ఒక గరిటెడు వేసుకొని ఈ విధంగా దోశలాగా వేసుకోవాలి. చూడండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది. హై ఫ్లేమ్లో పెట్టుకున్నాక వేసుకొని మళ్ళీ మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని మంచిగా రెడ్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. ఇలా తడి అంతా ఆరాక దానిపైన కొంచెం ఆయిల్ వేసేసుకొని, మీరు ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏది వేసుకున్నా పర్వాలేదు. ఇలా రెడ్గా కాలాక రెండో వైపు తిప్పుకొని ఒక నిమిషం ఉంచుకుంటే సరిపోతుంది రెండో వైపు కూడా. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి దోశను తీసేసుకోవడమే. చూస్తేనే తెలిసిపోతుంది కదా ఎంత కలర్ఫుల్గా క్రిస్పీగా వచ్చిందో dosa. చాలా బాగుందండి టేస్ట్ కూడా. ఇప్పుడు నెక్స్ట్ కూడా అలానే ఒకసారి క్లాత్తో తుడిచేసుకొని మళ్ళీ dosa వేసేసుకోవడమే. ఇలా తడి ఆరాక ఆయిల్ వేసేసుకొని రెడ్ కలర్లోకి వచ్చాక దోశను తీసేసి ప్లేట్లోకి వేసేసుకోవడమే. ఈ దోశను రెండు వైపులా కాల్చుకోవాలి. మనం క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా ఉంటుంది, సాఫ్ట్గా కావాలన్నా కూడా మెత్తగా వస్తుందండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి ఎంత మెత్తగా ఉందో dosa. ఒక 2 దోశలు తిన్నామంటే సరిపోతుందండి, అంత బాగుంటుంది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం.